Hi viewers, welcome to Telugu Wallet. సాధారణంగా సినీ ప్రియులు ఎక్కువగా కామెడీ జానర్ చిత్రాలు చూసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కానీ మధ్యకాలంలో మాత్రం horror and thriller, emotional drama సినిమాలకు బాగా కనెక్ట్ అయిపోతున్నారు. అయితే ఈ జానర్ ఆఫ్ సినిమాలు చూసేందుకు ఆడియన్స్ ముందుంటున్నారు. అందుకే ఇప్పుడు మీకోసం ఒక భయంకరమైన హారర్ మూవీని తీసుకొచ్చాను. అది ఏంటి, అసలు సమాజంలో ఉన్న నియమాలు, అపార్థాల మధ్య ఒక రాక్షసిగా మారిన అమ్మాయి కథ ఈ సినిమా అనమాట. అయితే ఈ చిత్రం మిమ్మల్ని భయపెట్టడమే కాదు, లోతైన సందేశాన్ని సైతం అందిస్తుంది. ట్విస్ట్లు, రహస్యాలు నిండి ఉండడమే కాకుండా సమాజంలో దాగి ఉన్న చేదు నిజాలను సైతం మీకు చూపిస్తుంది. ఇంతకీ ఆ సినిమా ఏంటి అనుకుంటున్నారా? అదే బుల్బుల్. హిందీలో సూపర్ హిట్ అయిన ఈ మూవీ ఇప్పుడు బుల్బుల్ రెండు వేల ఇరవైలో ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో విడుదలైన సంగతి మనందరికీ తెలుసు. ఇందులో యానిమల్ బ్యూటీ trupti dimri కథానాయికగా నటించింది. మొదట్లో పెద్దగా స్పందన రాకపోయినప్పటికీ కూడా ఆ తర్వాత మాత్రం మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ చిత్రానికి. అయితే ఈ సినిమా కథాంశం, తృప్తి యాక్టింగ్ అయితే జనాలని విపరీతంగా ఆకట్టుకుంది. పెద్ద వయసున్న ఒక వ్యక్తికి ఒక చిన్న అమ్మాయినిచ్చి బాల్య వివాహం జరిపిస్తారు. ఆ తర్వాత ఆమె ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది అనేది ఈ సినిమా. అసలు కథ విషయానికి వస్తే, ఒక చిన్న అమ్మాయిని ఇంటి యజమాని పెళ్లి చేసుకుంటాడు. ఆయన చాలా పెద్ద అనుకోండి. ఆ తర్వాత అతడితో పాటు తన తమ్ముడు సత్య కూడా అదే ఇంట్లో ఉంటాడు. అయితే తన భార్య అలాగే తన తమ్ముడు సత్య ఒకే వయసు వాళ్ళు కావడంతో స్నేహితులుగా మారిపోతారు. దీంతో ఆ ఇంటి యజమాని అయిన ఆ వ్యక్తి ఇక వీళ్ళిద్దరి బంధం మీద అనుమానం పెంచేసుకుంటాడు. తన తమ్ముడిని చదువు కోసం విదేశాలకు పంపించేస్తాడు. ఆ తర్వాత తన భార్యను వేధిస్తూ ఉంటాడు. అప్పుడే బుల్బుల్ ఒక వైద్యుణ్ణి కలుస్తుంది. వాళ్ళిద్దరూ స్నేహితులు అవుతారు. కానీ అసలు ట్విస్ట్ ఇప్పుడే మొదలవుతుంది. ఐదు సంవత్సరాలకు సత్య విదేశాల నుంచి తిరిగొస్తాడు. అప్పుడే గ్రామంలో మనుషులను చంపుతున్న ఒక అద్భుతమైన మంత్రగత్తె గురించి వింటాడు. ఆమె గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఈ సినిమా క్లైమాక్స్ ప్రేక్షకులను ఆద్యంతం ఆకట్టుకుంటుంది. అయితే ఈ చిత్రం నిడివి ఎంతవరకు ఉంటుంది అంటే ఒక గంట ముప్పై నాలుగు నిమిషాలు ఉంటుంది. కానీ ఎక్కడా మీకు బోరింగ్ అయితే అనిపించదు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఐఎండిబి వాళ్ళు దీనికి ఆరు పాయింట్ ఆరు రేటింగ్ని అందించారు. ఇక మీరే ఊహించుకోవాలి సినిమా ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది.